ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఇవన్నీ కూడా మీకు ఈ ఆడియోలన్నీ కూడా మీ అందరికీ కూడా బాగా ఉపయోగపడతాయనేటువంటి ఉద్దేశ్యంతో తయారు చేసి పంపించడం జరుగుతోంది. ఇవి జ్యోతిష విద్యార్థులకైతే కల్పతరువు, ఇంక దీన్ని మించింది లేదనమాట. ఎన్నో గ్రంథాలు చదివి కాచి వడబోసి ఇవి తయారు చేసినవి ఇతరులకు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ విధమైన అనుమానం వచ్చినా నాకు ఫోన్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. ఒక మాటలో చెప్పాలంటే శుక్రుడు అనగానే సాక్షాత్తు మన్మధుడు అనమాట. అందుకే ఎప్పుడైనా చూడండి, ఎవరి జాతకంలో అయినా కనుక వాళ్ళకి బాగా లేకపోతే సాక్షాత్తు కుటుంబ సుఖాన్ని కోల్పోతాడు ఆ అబ్బాయి. ఒక మాటలో చెప్పాలంటే సంసార సుఖాన్ని కోల్పోతాడు. వివాహం అవడం ఆలస్యంలో ఉండడం కానీ, వివాహం అయిన తర్వాత కూడా భార్య వల్ల సుఖం పొందలేకపోవడం, లేకపోతే భర్త వల్ల సుఖం పొందలేకపోవడం, ఇటువంటివి అనేకం జరుగుతాయి. అసలు వాళ్ళ జాతకాన్ని కూడా మనం పూర్తిగా పరిశీలించక్కర్లేకుండగానే కూడా వాళ్ళ జాతకంలో శుక్రుడు బాగున్నాడా లేదా, శుక్రుడు ఫెయిల్ అయ్యాడు అనుకోండి, వాళ్ళ సాంసారిక సుఖం ఫెయిల్ అవ్వచ్చు. అయితే అది ఎంత పర్సంటేజ్ అనేది జాతకం చూసి చెప్పాలి. అంచేతన ఏంటంటే సాక్షాత్తు శుక్రుడు అనగానే ఆయన వైవాహిక జీవితంలో మొత్తం కుటుంబంలో ఆ యొక్క భార్య భర్త, ఆడపిల్ల జాతకంలో అయితే శుక్రుడు భర్త అయితే, మగపిల్లవాడి జాతకంలో శుక్రుడు భార్య అవుతాడనమాట. కాబట్టి శుక్రుడిని బట్టి వాళ్ళ యొక్క సాంసారిక సుఖాల గురించి మనం పూర్తిగా చెప్పచ్చు. అయితే లగ్నంలో కనుక శుక్రుడు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం కలుగుతుంది అంటే, లగ్నంలో కనుక శుక్రుడు ఉంటే ఖచ్చితంగా సాక్షాత్తు మన్మధుడే, సాక్షాత్తు శ్రీకృష్ణుడే, చాలా అందగాడవుతాడు, జీవితంలో చాలా సుఖాన్ని పొందుతాడు, స్త్రీ సుఖం చాలా చక్కగా ఉంటుందన్నమాట ఇతనికి. అయితే అందమైన రూపం, ధనం, మంచి నడక, మంచి విద్య, చాలా గొప్పవాడు అవడం, ధర్మాచరణ చేయడం, ఇవన్నీ కూడా ఉంటాయి. అదే ద్వితీయంలో ఉన్నాడు అనుకోండి, రెండింట ఉన్నాడు అనుకోండి, సంపదలు బాగుంటాయి, విలువైనటువంటి వస్తువులన్నీ సేకరిస్తాడు, విద్య బాగుంటుంది, ధనం బాగుంటుంది, సుఖ సంపదలన్నీ కూడా పొందుతాడనమాట. అదే తృతీయంలో కనుక ఉన్నట్లయితే శుక్రుడు ఆ జాతకంలో అధికారుల వల్ల గౌరవాన్ని పొందుతాడనమాట. తనకంటే పైవాళ్ళు ఎప్పుడు కూడా తను ఎప్పుడు కూడా ఏదో రకంగా గొప్పగా కీర్తింపబడేలా చేసుకుంటాడు. కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి, ధనధాన్యాలు బాగుంటాయి, సంతానం బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. అదే చతుర్థంలో ఉన్నాడనుకోండి శుక్రుడు, అప్పుడు చాలా సుఖం ఉంటుంది, భార్య వల్ల భర్త వల్ల సుఖపడతారు, కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి, తెలివితేటలు ఉంటాయి, సుఖపడతాడు. గ్రామంలో కూడా చాలా ఒక గొప్ప గౌరవింపబడ్డ వ్యక్తిగా నిలబడతాడు, అంటే పెద్ద మనిషిగా ఉంటాడనమాట. అదే పంచమంలో ఉన్నాడు అనుకోండి శుక్రుడు, జీవనానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కూడా ఉండదు, శుభాలన్నీ కూడా పొందుతూ ఉంటాడు, ఆనందం పొందుతాడు, ఐశ్వర్యం పొందుతాడు, కుటుంబం వృద్ధిగా ఉంటుంది, సుఖజీవనం పొందుతాడు, ఏ లోటు ఉండదు. అదే షష్టమంలో ఉన్నాడు అనుకోండి శుక్రుడు, ఈయన ఇతరులను ఎప్పుడు కూడా ద్వేషించడానికి అవకాశాలు ఉంటాయి, హింసకు సిద్ధపడుతూ ఉంటాడు, కలహాలకి గొడవలకి కూడా దగ్గరగా ఉంటాడు, చెడు సావాసాలు ఎక్కువ ఉంటాయి, హాని ఎక్కువ చేస్తూ ఉంటాడు, హాని ఎక్కువ పొందుతూ ఉంటాడు, ఆరోగ్యం బాగోదు, భయభ్రాంతుడై ఉంటూ ఉంటాడు, గర్వంగా ఉంటాడని చెప్పి పది మంది అనుకుంటారు, గొప్ప గొప్ప మాటలు అక్కర్లేని గొప్పలని చెప్తూ ఉంటాడని చెప్పేసి చెప్తారు. సప్తమంలో శుక్రుడు ఉంటాడు. సప్తమంలో శుక్రుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే జ్యోతిష్ శాస్త్రరీత్యా కారకో భావనాశాయ అంటారు. వైవాహిక జీవితానికి కారకుడు ఎవరు? శుక్రుడు అనమాట. అటువంటి శుక్రుడు మనకి సప్తమంలో కనుక్కున్నట్లయితే వివాహ వ్యవస్థ కొద్ది వరకు దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. అటువంటి వాళ్ళు ముందుగానే పెళ్లికి ముందే కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల వాళ్ళ జీవితం చాలా ఆనందదాయకం ఉంటుంది. అప్పుడు ఎలా ఉంటుందంటే విలాసవంతమైన జీవితం, ఆరోగ్యవంతమైనటువంటి జీవితం, సుఖ సంపదలు పొందడం, భార్యాపుత్రుల వల్ల సుఖపడడం జరుగుతుందన్నమాట. అదే అష్టమంలో ఉన్నాడు అనుకోండి శుక్రుడు, లోక వ్యతిరేకమైనటువంటి పనులన్నీ చేస్తూ ఉంటాడట. ఏదైతే చేయకూడదో చేస్తూ ఉంటాడు, అనారోగ్యం పాలైపోతాడు, ఊరికే పని పాట లేకుండా తిరుగుతూ ఉంటాడు, ఏదో గొడవలు తీసుకొస్తూ ఉంటాడు. అదే నవమంలో కనుక ఉన్నట్లయితే పది మందికి కూడా మంచివాడవుతాడు, పది మందికి కూడా ఏదో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, మంచి జ్ఞానవంతుడవుతాడు, మంచి మంచి పనులు చేస్తాడు. అదే దశమంలో ఉన్నాడు అనుకోండి, లోకానికి హితవుగా మంచివాడిగా ఉంటాడు, పది మందికి ఏదైనా చెప్తూ ఉంటాడు, అధికారులకి వ్యతిరేక అధికారులకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటాడు, విలువైనటువంటి వస్తువులన్నీ కూడా సేకరిస్తూ ఉంటాడు, శుభకార్యక్రమాలకి అటెండ్ అవుతూ ఉంటాడు అనమాట. అదే ఏకాదశి మందు ఉన్నాడు అనుకోండి, చాలా గొప్పవాడు అవుతాడు, అనుకున్న పనులన్నీ అవుతాయి, మంచి మంచి గుణాలు ఉంటాయి, మంచి రొమాంటిక్ లైఫ్ అంతా కూడా బాగా గడుపుతాడు. అదే ద్వాదశంలో ఉన్నాడు అనుకోండి, మంచి మంచి పనులు తక్కువగా చేస్తాడు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, అందరితో గొడవలు ఉంటాయి, క్యారెక్టర్ కూడా చాలా కోల్పోయిన వాళ్ళ అంతా కూడా మంచి పేరు రాదు అతనికి, చెడ్డ పేరు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మనం ద్వాదశ రాసులలో ద్వాదశ భావాలలో ఈ శుక్రుడు ఉన్నప్పుడు మనం చెప్పుకున్నాం.
ఈ విధంగా మంచిగా ఉన్నప్పుడైతే పర్వాలేదు, ఆనందంగా ఆరోగ్యంగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడు, అనారోగ్యంగా ఉన్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. కాబట్టి అలాగే మన జాతకంలో ఏమైనా లోపాలు ఉన్నట్లయితే ఇవి మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి సిద్ధాంతాలను సంప్రదించి దాన్ని మీరు మంచిగా మార్చుకోవడానికి జీవిత జాతకంలో పరిహారాలు చేసుకుని అన్ని రకాలుగా కూడా సుఖ సంతోషాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. శుభం.